Hi friends, welcome back to our channel. మన భవిష్యత్తును ఎలా మార్చబోతుంది? సో ఇందులో మనం ఆరోగ్య సంరక్షణ గురించి ఇక్కడ చూస్తున్నాం కదా. అంటే ఎంఆర్ఐ స్కాన్లు కానీ గుండె జబ్బులను వేగంగా ఇది నివారిస్తుంది. అంటే AI ద్వారా మనకు ఎలాంటి ఉన్నాయనేది ఇది ముఖ్య టాపిక్ అండి. తర్వాత వ్యక్తిగత చికిత్స.
I wish that I could cough out my emotions half manner.
ప్రతి ఒక్క జన్యువులు, జీవనశైలి ఆధారంగా మనకు విద్యారంగమైన వ్యక్తిగత బోధన మరియు వేర్వేరుగా ఉంటాయి కాబట్టి ప్రణాళికను అందించి వారి బలహీనతను అధిగమించడానికి సహాయపడుతుంది.
I'm just become the right person that actually matters.
అలాగే నేర్చుకునే వేగతత్వాన్ని, రవాణా, transportation, స్వయంచాలిత వాహనాలు, self driving cars, driver లేని కార్లు, ట్రక్కులు భవిష్యత్తులో సర్వసాధారణం కానున్నాయి.
Every day I drive my car to my little job.
దీనివల్ల మానవ తప్పిదాల వల్ల జరిగే ప్రమాదాలు గణనీయంగా తగ్గుతాయి.
Find some peace in the station after a while.
వ్యవసాయం, పంటల పర్యవేక్షణ, డ్రోన్లు, AI కెమెరాల ద్వారా పొలాలను పర్యవేక్షించి ఎక్కడ పురుగులు పడ్డాయి, ఎక్కడ నీటి అవసరం ఉంది వంటి విషయాలను ఖచ్చితంగా గుర్తించవచ్చు.
I wish there was a song with your name as the title.
దిగుబడి పెంపు, వాతావరణాన్ని, నేల స్వభావాన్ని విశ్లేషించి ఏ పంట వేస్తే మంచి దిగుబడి వస్తుందో దాన్ని వేయడం జరుగుతుంది.
Wish there was a song as the title.
రోజువారీ జీవితంలో మనకు స్మార్ట్ ఫోన్ అనేది ఉంది. అలాగే నెట్‌ఫ్లిక్స్, యూట్యూబ్ అంటే మన అభిరుచులకు తగ్గట్టే కొత్త సినిమాలు, వీడియోలు చూ.